Vizianagaram జిల్లా లక్కవరపుకోటలో సీఎం రిలీఫ్ ఫండ్ పేద మధ్య తరగతి వర్గాల వారికి ఉపశమనంగా నిలుస్తుందని ఎస్ కోట శాసనసభ్యురాలు శ్రీమతి లలితా కుమారి వ్యాఖ్యానించారు. లక్కవరపుకోట గల క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ తో అర్హులందరికీ పారదర్శకంగా చెక్కులు పంపిణీ జరుగుతుందన్నారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చాక నియోజకవర్గంలో వివిధ దఫాలుగా రెండు పాయింట్ అరవై కోట్ల చెక్కులను పంపిణీ చేశామన్నారు. అటు ఎన్టీఆర్ ఆరోగ్య సేవ, ఇటు ఇన్సూరెన్స్ కవర్ కాని రోగులకు ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై మంది లబ్ధిదారులకు గాను పద్దెనిమిది లక్షల అరవై ఏడు వేల ఆరు వందల ఐదుల విలువైన చెక్కులను ఎమ్మెల్యే గారి తన చేతుల మీదుగా పంపిణీ చేశారు.
లక్ష ఎనభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు, రెండు లక్షలు చిల్లర బాబు.
ఎఫ్డి వేసి చూపించాలి.
ఈ వేసి నాన్న బ్యాంకులో వేసిరా జ్ఞాపకార్థం అడుగు.
దొరగారు, నాకు రెండు లక్షల ఇరవై వేలు ఇరవై వేలు ఖర్చులు పెట్టేసుకున్న రెండు లక్షల రూపాయలు నాకు ఎఫ్డి వేసి ఆ కుర్రోడి పేరు మీద నాకు చూపించాలి.
ఇప్పుడు రామారమేష్ చూశాను ఇక్కడ.
సార్
నాయన కొద్దిగా అవన్నీ చెక్కులు అరవరా మా చెప్పరా. మా ఉమేష్ రాలేదు, లేకపోతే చెప్పించి.
ఎమ్మెల్యే గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు మర్చిపోకూడదు. ముందు చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోకూడదు.
లోకేష్ బాబుకు తోడు ఉండాలి మనం అందరమే.
లక్ష ఇరవై వేలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు.
చూసుకోండి. ఏయ్, మనం ఎప్పుడు కూడా మేడం రాంప్రసాద్
రెండోది
విజయేంద్ర
ఈశ్వరమ్మయ్య
మత్తుపాటి ఆనందం
ఆనంద్ ఆనంద్
ఏది రమ్మను రమ్మను
చదవండి.
పద్దాం ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు ఈసారి ఇవన్నీ జాగ్రత్త.
మర్రి సూర్యనాయుడు
ఈసారి ఇవన్నీ పాతిక లక్షలు.
తీసుకో ఎనభై ఐదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు.
ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం ఏడు నెలల కాలంలో మరి ఎస్కోట్ నియోజకవర్గానికి వచ్చేసరికి సుమారు మూడు వందల మందికి పైగా ఇవాళ సీఎం సహాయ నిధిని ఎవరైతే అనారోగ్య బారిన పడిన కుటుంబాలు, ఆ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏదైనా ప్రజల కోసం, పేదవాళ్ళ కోసం, మహిళల కోసం, రైతుల కోసం విద్యార్థుల కోసం, యువత కోసం చేయాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే అది సాధ్యం. దానికి నిదర్శనాలే ఈనాటి సంక్షేమ ఫలాలు ప్రజలకు ఇవ్వడంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మరి మేమంతా కూడా ముందుండి ప్రజలకు ఇస్తున్నాం అనడానికి ముఖ్యమంత్రి సహాయ నిధే ఒక నిదర్శనం అని నేనైతే భావిస్తా ఉన్నాను. ఇది నిజంగా పెద్ద మనసుతో గత ప్రభుత్వం, గత పాలకుల గురించి మాట్లాడుకోకూడదు కానీ చెప్పాలి. సీఎం సహాయ నిధి అంటే ప్రజలే మర్చిపోయారు. పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధిని రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గంలో కూడా ఎక్కువ మందికి ఇవ్వడం జరిగింది. మళ్ళా ఇవాళ పెద్ద మనసుతో గత ప్రభుత్వం విస్మరిస్తే ఇవాళ చంద్రబాబు గారు పేదవాళ్ళకి, అనారోగ్య కుటుంబాలకు పెద్దపీట వేస్తూ సంక్షేమానికి ఇలాగ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఫైల్ వెళ్ళడమే తడువాయే, వారం లోపు చెక్కులు ముఖ్యమంత్రి గారు మంజూరు చేసి ఆదుకోవడం అనేది ఇది చిన్న విషయం కాదు. ఇది వారికే సాధ్యం. పేదవాళ్ళ మనసులను అర్థం చేసుకొని వాళ్ళకి సహాయం అందించడంలో ఎప్పుడూ చంద్రబాబు గారు ముందుంటారని మన అందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి ఆ కలియుగ వెంకన్న స్వామి ఇంకా ఆయుర ఆరోగ్యాలు ఆశీర్వదించి పరిపాలనకు శక్తిని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఇటువంటి సంక్షేమాలు ఇంకా మరిన్ని ప్రజలకు అందజేయాలని ఆ కలియుగ వెంకన్న స్వామిని వేడుకుంటూ రాష్ట్ర ప్రజలందరి తరపున, ఎస్కోట్ నియోజకవర్గ ప్రజల తరపున, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరపున చంద్రబాబు గారికి పాదాలకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.